ఆ కుటుంబానికి ఆధారమైన టిఫిన్ బండిని రోడ్డు విస్తరణ పేరిట అధికారులు తొలగిస్తే తిరిగి టిఫిన్ బండిని పెట్టించేలా యంత్రాంగాన్ని కదిలించాడు ఓ ఎనిమిదేళ్ల బాలుడు. తన తల్లి అధికారుల చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయి చివరికి ఇంటిల్లిపాది చనిపోదాంరా నాన్నా అంటే తట్టుకోలేని ఆ బిడ్డ ప్రభుత్వాన్నే తట్టిలేపాడు. గుంటూరు కలెక్టరేట్ వేదికగా ఆ బాలుడు సాధించిన విజయం ఎందరికో స్ఫూర్తిదాయకం. గుంటూరులోని వెంకట్రావుపేటకు చెందిన ఆలవాల రాధిక కుమారుడు యశ్వంత్ జూన్ ముప్పైవ తేదీ సోమవారం నాడు కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీ ఇచ్చేందుకు వచ్చాడు. దీన్ని గమనించిన మీడియా బాలుణ్ణి ప్రశ్నించగా, మా అమ్మ ప్రభుత్వాస్పత్రి గేటు వద్ద టిఫిన్ బండి నడుపుతూ కుటుంబాన్ని నెట్టుకొచ్చేది. రోడ్డు విస్తరణ పనులతో మా బండిని తొలగించి కాలువలో పడేశారు. మాకు జీవనోపాధి పోయింది. మళ్లీ టిఫిన్ బండి పెట్టుకోవటానికి అనుమతినివ్వాలని అమ్మ పలుమార్లు అధికారులను కోరినా పట్టించుకోలేదు. అందుకే అందరం చనిపోదామని అంటోంది అని ఆవేదనగా చెప్పాడు. నాకు గుండె జబ్బు ఉండటంతో ప్రభుత్వాస్పత్రిలో పరీక్ష చేయించింది. పెద్దయ్యాక చికిత్స చెయ్యాలన్నారు. అందుకు డబ్బులు కావాలి. అందుకే అమ్మ కష్టపడుతోంది. నాన్న లారీపై పనికి వెళ్తున్నా ఇల్లు గడవటానికి టిఫిన్ బండే ఆధారం. అక్కడి పరిసరాల్లో టిఫిన్ బండి పెట్టుకోవటానికి అనుమతినివ్వాలని అధికారులను కోరాడు. అనంతరం కలెక్టర్ నాగలక్ష్మిని కలిసి వినతిపత్రం సమర్పించాడు. బాలుణ్ణించి వివరాలు తెలుసుకున్న కలెక్టర్ నగరపాలక సంస్థ అధికారులతో ఫోన్లో మాట్లాడారు. వారి జీవనోపాధికి వెంటనే చర్యలు తీసుకోవాలని సూచించారు. నగర కమిషనర్ పులి శ్రీనివాసులు స్పందించి జీజీహెచ్ ఎదుట టిఫిన్ బండి పెట్టుకోవటానికి స్థలం చూపించారు. దీనితో అధికారులకు యశ్వంత్ తల్లి రాధిక ధన్యవాదాలు తెలియజేశారు.
కాలువలో పడేశారు మా టిఫిన్ బండి.
ఎవరు పడేశారు?
వేరే వాళ్ళు తెలీదు, కావాలని పడేశారు. చాలాసార్లు తిరిగాం ఆఫీస్ దగ్గర. అందుకనే మా అమ్మ ఇక్కడ పంపించింది. చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటుంది.
గౌరవనీయుల కలెక్టర్ గారికి వందనాలు. మాకు మేము ఇక్కడ జీవనోపాధి జరిపించుకుంటున్నాం. ఇక్కడ వాళ్ళు ఆటంకం చేస్తున్నారు. మమ్మల్ని ఇక్కడ పెట్టుకొని కొన్ని అన్న ఆయన లలిత్ కుమార్ అని ఆయన మమ్మల్ని బెదిరిస్తున్నారు. మాకే గత్యంతరం లేక కలెక్టర్ గారి కాడికి వెళ్ళాం. కలెక్టర్ గారు గారు స్పందించి కమిషనర్ గారికి తెలిపారు. వాళ్ళ సిబ్బందిని పంపించి మాకు ఇక్కడ జీవనోపాధి పెట్టించారు. పెట్టించినందుకు వందనాలు సార్. కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి వందనాలు.